రాజకీయాలు. కానీ ఈ మాట మాట్లాడితే దానికి పెడర్థాలు తీసే అవకాశాలు ఉంటాయి. ఇంత త్వరగా ఎన్నికల తర్వాత ప్రజాదరణ కోల్పోతున్న రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా నేను చూడలేదు. ఇది వాస్తవాలకు అనుగుణంగా చెప్పే మాట కానీ, రాజకీయ దురుద్దేశంతో కానీ, రాజకీయ ఉద్దేశాలు పెట్టుకొని చెప్పే మాట కాదు. అది అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. సరే, రాజకీయాలు అధికారం కోసం, అధికారం ప్రజల కోసమని, ప్రజల కోసమని నమ్మిన వాళ్ళు మాట్లాడే మాట ఇది. అంతే తప్ప విమర్శల కోసం, తాత్కాలిక లాభాల కోసమో, లేకుంటే బెదిరించడం కోసమో, లేకుంటే ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయడము, బురదలు రాయేసి దాటడం కోసం కాదు. ఒక దేశం గురించి, ప్రజల గురించి, రాష్ట్రం గురించి, ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ గురించి బురదలు రాయేసిపోతే బాగుంటుందా? చరిత్ర క్షమిస్తుందా? క్షమిస్తుందా? రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు చరిత్రలో, పాండవులు ఉన్నారు, కౌరవులు ఉన్నారు. ఎవరి చరిత్ర వాళ్ళది. <laughs> మనం ప్రజల కోసం, ప్రాంతం కోసం మనం చరిత్రను సృష్టించుకుంటే మంచిది. మిగతా వాళ్ళ గురించి మనం మాట్లాడడం తప్పు <laughs> అంతే. ఆ విషయంలో కేసీఆర్ నాయకుడిగా బాగా చేసిండు. సరే, ప్రతి మనిషిలో ఏదో ఒక ఇది ఉంటుంది, కానీ చివరికి ప్రజలకు అందేది, ప్రజలకు అందించేది, ప్రాంతానికి దొరికింది ఒక వేదిక, ఒక యాడ్ స్టిక్. 100% ఎవరు చాలా సంతోషం మీకు కలుసుకునే అవకాశం, అదృష్టంతో పాటు కోసం రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా, దేశ పరిస్థితులకు అనుగుణంగా ముందు ఉండడానికి చేసే భాగంలో మనం భాగస్వాములు కాకపోతే రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. నేను చెప్తాను. అది నేను మనిషి యొక్క ఆశలు ఎన్నికల సమయంలో చేయడానికి, లేకపోతే బదనాం చేయడానికి చేసిన ఎత్తుగడలు కొన్నిసార్లు ఫలిస్తాయి, ఇది తప్పదు. ఫలించాయి, ఫలించి మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అది ఆలోచించినట్టయితే ఖచ్చితంగా ప్రత్యామ్నాయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందిరాగాంధీ 1972లో బంగ్లాదేశ్ విమోచన మొత్తం దేశం అంతా హారతి పెట్టింది.
ఒక్కటే పదం, ఎమర్జెన్సీ. 6 ఏళ్ల తర్వాత మొత్తం దేశం అంతా తిరస్కరించింది. మళ్ళీ 1.5 సంవత్సరాలలో అదే దేశం, అదే ఓటరు, అదే తరం. 2 సంవత్సరాల లోపల మళ్ళీ హారతి పట్టింది దేశం. ఇగో రాజకీయాలు. మరి ఆమె మొదలు చేసిన పనుల మీద ఓట్లేశారా? వేయలేదా? ఒక పదంతో ఏ నువ్వు బాగాలేవు, మళ్ళీ నీవు తప్ప నీ తప్పరెంబరి కానీ ఇదే ఓటరు, ఇదే తరం, అదే వాళ్ళు మళ్ళీ హారతి పట్టారు. ఈ రాజకీయాల్లో ఇట్లా ఉంటుందని మనం అర్థం చేసుకుంటే వాస్తవాలను మనం పరిశీలించి ఆలోచన చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్తున్నాను. అట్లాగే మొన్న ఎలక్షన్లో కేసీఆర్ గారు తెలంగాణ సాధన విషయంలో కానీ దీంట్లో కానీ అందులో చాలా డీటెయిల్స్ ఉన్నాయి, మాట్లాడదాం అంటే వేరే సమస్య. వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశాడు. రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉంది. సరే, బదనాం చేసేటోళ్ళు ఏ కోణంలో బదనాం చేస్తారో దానికి సమాధానం చెప్తారా, వస్తారా, మాట్లాడతారా అంటే మళ్ళీ రారు, నాకు తెలుసు అది వేరే విషయం. అయినా అధికారం కోల్పోతున్న పరిస్థితి. ఎంతయ్యా? 1.8%. అంటే ఒక్కరు కాంగ్రెస్కి వేసిన వాళ్ళు అటు వేయకుండా ఇటు వేస్తే మళ్ళీ ఇదే ప్రభుత్వం, అదే నాయకుడు ఎవరెస్ట్ మీద కూర్చుండబెట్టి రాసేవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ ఎవరైనా చెప్పేవాళ్ళు కానీ, మేము చెప్పేవాళ్ళం, మీరు రాసేవాళ్ళు, చూసేవాళ్ళు కొంతమంది, అందరం చప్పట్లు కొట్టేవాళ్ళమే కదా. అయినా 5 సంవత్సరాలు పెట్టింది 2014, అంతే కదా. సో ఇది రాజకీయాల్లో నడుస్తుంది కాబట్టి ఈ ప్రభావం ఏదైతే ఉందో ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ ఎలక్షనే కానీ ఏ ఎలక్షన్ కానీ ఇప్పుడు రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి తన ముద్ర వేసుకుంటుంది అనే దాంట్లో నాకు ఒక్క సెకండ్ కానీ ఒక్క ఇది కానీ అనుమానం లేదు. కానీ రాజకీయాలలో సమ్టైమ్స్ లాజిక్లు పనిచేయవు. మిగతా విషయాలతో పాటు లాజిక్ పనిచేస్తే చాలా సంతోషం. లాజిక్ పనిచేస్తే కేసీఆర్ ఓడిపోయేవాడా? కాదు. లేకపోతే లాజిక్ పనిచేస్తే వీళ్ళు గెలిచేవాళ్ళ? కాదు కదా. అందుకోసం కొన్నిసార్లు అవుతుంది కానీ బట్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రజాదరణ కోల్పోతున్న రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి, ప్రజల ముందుకు రాలేని పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇంతకుముందు చేశారు మళ్ళీ చేస్తారు అనే ఆలోచన ప్రజల్లో కలుగుతున్నది కాబట్టి తప్పనిసరిగా విజయభేరి మోగిస్తుంది. మళ్ళీ ఒక నూతన అధ్యాయం ఈ ఎన్నికలతోటి, స్థానిక ఎన్నికలు అవుతాయా లేదా ఏంది అనేది తర్వాత విషయం, అయితే ఏమవుతుంది అనేది నేను చెప్తున్నా. అందుకోసం బీసీలది ఎప్పుడు కూడా ఆ యూనిటీ రాలేదు ఇంతవరకు ఆ కమ్యూనిటీలో. ఆ పాయింట్ కోసం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను.
ఇప్పుడు బీసీలకు ఇచ్చింది సార్. బీసీలు ఎంతమంది ఉన్నారు? అందరూ యునైట్ అవుతారా? ఎన్ని కులాలు ఉన్నాయి? ఇప్పుడు అదే కులంలో నీకు ఆఫ్ the record చెప్పాను, ఆన్ రికార్డ్ చెప్పాను. మా కులం నుంచి ఈయనైతే మా గుర్తింపు పోతుందని దుష్టచర్యలు చేపట్టే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఆల్రెడీ ఉన్నా, నా పెత్తనమే సాగాలి, నా గుర్తింపే ఉండాలని నేను అనుకుంటా, నేను కాదను. కానీ నాకు ప్రత్యామ్నాయంగా ఇంకోరు ముందుకు వస్తుంటే అరే మళ్ళీ ఈయన వస్తే నేను తగ్గిపోతున్నామో, నేను ఉండాలి కదా. ఎందుకంటే తండ్రిని చంపి కొడుకు రాజైన చరిత్ర గల దేశంలో పుట్టినాం కాబట్టి, ఆ వారసత్వంలో వచ్చినాం కాబట్టి వాళ్ళు అనుకుంటే తప్పులేదు. ఇవాళ ఎవరైనా ఏ కమ్యూనిటీ అయినా ఎవరైనా మేము ఉండాలనుకుంటే తప్ప ఎవరికైనా ఆశ ఉంటుంది, అయ్యో ఇంకోళ్ళు రావద్దని ఉంటుంది. మరి అందుకే కదా నేను అవమాన పాలు కావడం, అవమానాల పాలు కావడం, గుర్తింపు లేకుండా గౌరవం లేకుండా బతకాల్సిన అవసరం లేదనే నా మార్పు. దాదాపు 43 నియోజకవర్గాలలో మినిమం 5,000 ఓటర్ల కంటే ఎక్కువ నియోజకవర్గాలు సెటిలర్స్ ఉంటారు. అటువంటప్పుడు ఈ గెలుపోటములు ఎన్ని ఓట్లు ఉంటుంది అందాజు? 1000తోటి గెలిచిన వాళ్ళు ఎంతమంది, 2000తోటి గెలిచిన వాళ్ళు ఎంతమంది, 5000తోటి గెలిచిన వాళ్ళు ఎంతమంది, 10,000 దాటి గెలిచిన వాళ్ళు ఎంతమంది, ఈ 1000 లోపట 100 లోపట గెలిచిన వాళ్ళు ఎంతమంది? నేను చెప్పాను, మీరే సెర్చ్ చేయండి గూగుల్ కూడా. అంటే it's a ప్రభావితం చేసే నంబరు అనేది గుర్తుపెట్టుకోవాలి. గెలుపోటములను ప్రభావితం చేసే నంబరు ఉంది అని అనుకుంటే చనిపోయినందుకు సానుభూతి, మంచి వ్యక్తిగా సానుభూతి, పేరు, మహిళగా పేరు, మైనారిటీల వ్యతిరేకత, తర్వాత ఆ కమ్యూనిటీ, చనిపోయిన వారి కమ్యూనిటీ సెటిలర్ కమ్యూనిటీ. సో ఆ కమ్యూనిటీలో వచ్చే అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని చెప్తున్నాం కానీ నేను వాటిని రేకెత్తించడం కానీ ఉద్రేకపరచడం కానీ క్యాపిటలైజ్ చేసుకుని పని చెప్పలేదు. ఇది మానవ సహజం. నమస్కారాలు, చాలా సంతోషం. మళ్ళీ కొంతకాలం తర్వాత మిమ్మల్ని కలుసుకునే అవకాశం అదృష్టం. ఈ అవకాశం అదృష్టంగా భావిస్తాను. మనం ప్రజాస్వామ్యంలోని 4 స్తంభాలలో పొలిటికల్ ఫీల్డ్ ఒకటి, మీడియా రెండోది, అడ్మినిస్ట్రేషన్ మూడవది, న్యాయ వ్యవస్థ నాలుగు. దాంట్లో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, మీడియా కలిసి ప్రజలకు చేరవేయాల్సిన అంశాల మీద దృష్టి సారించడానికి చేసే ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, ఎవరైనా చేస్తారు. ఈ అడ్మినిస్ట్రేషన్ కొద్దిగా డిఫరెంట్ లెవెల్ ఉంటుంది, న్యాయ వ్యవస్థ ఇంకా టోటల్ ఉంటుంది. మన ఈ రెండు దేనికోసం? రాజకీయాలు దేనికోసం? అధికారం కోసం. అధికారం దేనికోసం? అభివృద్ధి, సంక్షేమం, మానవతా దృక్పథం. ఇది. కానీ ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు అనేక రకాలుగా మొదటి నుంచి, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ప్రచారాలు చేస్తారు. ఒకటి చేసిన పని మీద, రెండోది చేయబోయే పని మీద. దీన్ని 100కి 100 బాళ్ళు బేరీజ్ వేసుకొని రాజకీయాలు నడిపే ఏంటి జరిగితే మంచిదని మీరంటారు, మేమంటాం. కానీ అందులో లోపాలు తప్పకుండా. ఆ లోపాలను ప్రజలకు తెలియజేసే విధంగా చేయడంలో మీ వంతు మా వంతు ఉంటే సరే, ఒకరికి లాభం కావచ్చు, ఒకరికి నష్టం కావచ్చు. కానీ వాస్తవాలు తెలియజేయడం లోపల మన విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చడానికి కంకణబద్ధులం కావాలనేదే నాకు అభిప్రాయం, అంతే తప్ప ఇంకోటి చెప్తున్నాను నేను కాదు. రెండవది, అక్కడ ఎవరు మైనారిటీలు దాదాపు 1,16,000 1,20,000 కొంతడు ఉన్నట్టున్నారు, అదే కదా నీకు బాగా తెలుసు. వాళ్ళలో అంతకుముందు పోటీ చేసిన ఆయన ఎంత వ్యతిరేకంగా ఉన్నాడు అనేది ఒక ఆలోచన. ఈ ఆలోచనతోటి ఇంత పెద్ద సంఖ్యలో మైనారిటీలో ఉన్న ప్రదేశంలో కూడా ఇచ్చి గెలిపించుకోలేని దౌర్భాగ్యం కాంగ్రెస్కు ఉంది అని ప్రచారం అవుతున్నది, అవుతుంది, మనుషుల్లో ఉంటుంది, మైనారిటీలు కూడా. 5,000 ఉన్న కడిగితే ఇంకా నష్టమా లాభమా మీరే చెప్పండి. 2,20,000 ఓటర్లలో 5,000 ఉన్నారు అనుకుందాం మైనారిటీ. అక్కడ ఓ మైనారిటీ క్యాండిడేట్కి ఇస్తే అవకాశాలు ఎట్లుంటాయి మీరు చెప్పాలి, నేను చెప్పను. రాజకీయాలు ఏమైనా, పార్టీ కట్టుబడి విధానాలు ఏదైనా ఇది పనిచేస్తుందా లేదా? అటువంటప్పుడు మైనారిటీలు ఎవరో చెప్పిండ్రని ఓట్లేస్తారనుకునే భావం మైనారిటీలందరికీ కాంగ్రెస్ మమ్మల్ని నాశనం చేస్తున్నది అని నినాదం వచ్చేది తప్పనిసరిగా ఇది వ్యతిరేకత పెంచుతుంది తప్ప సానుభూతి రాదు. ఇది నాలుగో పాయింట్. విన్స్టన్ చర్చిల్ ఒక మాట అన్నాడు, ఏమన్నారు తెలుసా? A politician must be in the news for good or bad.
What is good, what is bad, who is going to decide, who is going to judge, who is going to tell, that second step. కానీ రాజకీయాల్లో ఉన్నామని చెప్పుకోవడానికి ఏదైనా మాట్లాడే అవసరం రాజకీయ నాయకులకే ఉంటుంది అనేది నేను చెప్పింది కాదు, ఆయన విన్స్టన్ చర్చిల్ అప్పుడెప్పుడో చెప్పింది. అది మన కళ్ళారా మరింత ప్రస్ఫుటంగా కనబడుతుంది. ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏం చేస్తా ఉన్నాం, ఏం చేస్తున్నాము, ఏం చేయగలిగాము, ఏం ఎప్పుడు చేస్తాము, ఏం చేయలేకపోతాము అనే మాట కాకుండా రాజకీయాల్లో ఉండాలి కాబట్టి రోజు ఏదో ఒకటి మాట్లాడడం చేసే ప్రయత్నంలో నిమగ్నమైన రాజకీయ పార్టీలు. సో దానికి కౌంటర్గా న్యాచురల్లీ ఉంటుంది, దీనికి ఉంటుంది, దానికి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న నేపథ్యంలో చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కానీ తర్వాత రిజర్వేషన్లో గురించి మాట్లాడేటువంటి నాయకులు, చేస్తున్నామని చెప్పేవాళ్ళు, న్యాయస్థానాలు, చట్టం, సుప్రీంకోర్టు, తమిళనాడు రాష్ట్రం పరిస్థితులు ఏమైనాయి, తర్వాత బీహార్లో ఎందుకు కాలేదు, మహారాష్ట్రలో ఎందుకు కాలేదు, ఇవన్నీ కూడా విశ్లేషించి ఆలోచన చేయగలిగిన అవసరం సామాన్య ప్రజానికానికైతే కష్టం, కానీ మీకు మాకైతే కష్టం కాదు. అది నేను అంతే కదా. సామాన్య ప్రజానికం అంత లోతుగా ఆలోచించి చేస్తారు అనుకోవడం కొద్దిగా అన్ఇమాజినబుల్. అందుకోసం ఈ పరిస్థితులలో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ తప్పనిసరిగా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తారు, ఇందులో ప్రశ్న, ఇందులో ప్రశ్న. ఇది నా అనుభవంలో నేను చూస్తున్నది, వింటున్నది, ప్రజల్లో కలుగుతున్న మార్పును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన వాడిగా, ప్రయత్నిస్తున్న వాడిగా, కేవలం ఒక పార్టీ గెలుస్తుంది నేను ఇందులో ఉన్నానని చెప్పడం కోసం కాకుండా అది కూడా చెప్తున్నాను, తప్పనిసరిగా 100కి 100% వస్తుంది. This will be a great lesson for the party who is in power, for the party who has come to power, to correct themselves, to reach the people in the right perspective, in the language, in the action, in the deed that they promised. చెప్పింది చేయడానికి చేసే ప్రయత్నం. సరే, బుట్టుదలను రాజకీయాల్లో ఎట్లా ఉంటుంది, ఎక్కువనా తక్కువనా ఇవన్నీ ఉంటాయి, కానీ అది లెక్క కాదు. చివరికి కావాల్సింది ఇది. అందులో బీసీలు ఒకటి కావాలి అని అందరూ కోరుకుంటారు. ఇప్పుడు 42% అని మనం చాలా ఎత్తుగడలు, వేషాలు ఇవన్నీ ఉన్నాయి, అది నడుస్తూ ఉంటుంది. ఒక మాట, పార్లమెంట్లో 2011లో మహిళా బిల్లు రాజ్యసభలో ఒకట ఆమోదం పొందింది, కానీ లోక్సభలో ప్రవేశపెట్టలేని దైన్య స్థితిలో మన రాజకీయ స్వాతంత్రం తర్వాత ప్రజాస్వామ్య చరిత్రలో ఉంది అనేది మనం గమనించినట్టయితే, ఒత్తిళ్లు పనిచేస్తాయనేది గుర్తించకపోతే కేవలం మాటల కోసమే మాట్లాడితే అయ్యేది కాదు. తర్వాత మోడీ గారు ఏదో 2027 జనగణన తర్వాత చేద్దాము అన్న మాట మాట్లాడినట్టు నాకు గుర్తు. మిగతా విషయం I cannot say much. ఎందుకు ఆలస్యం అవుతున్నది? తెలంగాణ రావడానికి ఆలస్యం ఎందుకైంది? 55 నుంచి ఉద్యమం చేస్తున్నాం. మేము బడికట్టు కొట్టాము, బాజార్లోకి వచ్చాము, విశాలాంధ్ర వద్దు, తెలంగాణ వద్దు, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని నేను బాజార్లోకి వచ్చి నిలబడ్డా కిరాణా షాప్లో. అది వేరు. మరి ఆలస్యం ఎందుకైంది? 69లో పోరాటం, 72లో ప్రత్యేకాంధ్ర పోరాటం, తర్వాత కేసీఆర్ గారు చివరిగా ఇద్దరు ఎంపీలతో తెచ్చిందని అనలేం, కానీ అన్ని పార్టీలు ఒప్పుకునే పరిస్థితిని సృష్టించి అందరినీ ఒక వేదిక మీదకి తెలంగాణ విషయంలో రావడానికి చేసిన కృషి ఆ నిరాహార దీక్ష పనిచేసింది. ఎట్లాగైతే స్వాతంత్ర సమరం 200 సంవత్సరాలైనా గాంధీ, నెహ్రూ, పటేల్, సుభాష్ ఆ 12 ఏళ్ళు దేశాన్ని ఒక్క దగ్గర తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇగో ఇది రాజకీయాలు నడుస్తుంది. అటువంటప్పుడు దారి తప్పిందా? లేదు. డిస్టర్బెన్స్ ఎవరేం చెప్తలేరు.
మీరే చెప్తారా అందరూ చెప్తారు సార్?
కాదు, నేను ఏం చెప్తే బాగుంటుందో చెప్పండి. వైరాలు అంతే కదా. ఇచ్చినా గెలిచిందా? అంతే కదా. అందుకోసం రాజకీయంగా, ప్రాంతీయంగా ప్రజల భావాలు మారే తీరుగా ఉద్యమం చేసే తరహా అది ఆ సమయం తీసుకొచ్చాడు కాబట్టి. లేకుంటే ఇద్దరు ఎంపీలతో పార్లమెంట్ వస్తుందా? తెలంగాణ వస్తుందా? 560 మంది పార్లమెంట్, అందరూ ఒప్పుకునే పరిస్థితి. అందరంటే ఎవరు? Including BJP. ఎవరయ్యా బీజేపీ? ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి తప్పించుకొని తెలంగాణ వేయకుండా మిగతా మూడు రాష్ట్రాలు ఇచ్చిన పార్టీ అది. చివరికి ఒప్పుకోవాల్సి వచ్చింది. మార్పు ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత. రెండవది, ఒక మహానుభావుడు, మంచివాడు, మచ్చలేనివాడు, ఆకస్మికంగా చనిపోయాడు.
సింపతి ఉంటుంది. అయ్యో మంచోడే కదా, అంతకుముందు ఏమన్నా చనిపోయిన తర్వాత మనం ఏమన్నా అంటామా ఎవరన్నా? మన ఇంటి పక్క వాళ్ళని కానీ ఈ ఊరోళ్ళని కానీ ఏమన్నా అంటావా? అరే మంచోడు ఉండనే, ఏదో అప్పుడప్పుడు అట్లా ఇట్లా అనేది కానీ అని అంటావా లేదా? సింపతి ఉంటుంది. అందులో ఆయన సతీమణికే టికెట్ ఇవ్వడం వల్ల 50% మహిళల్లో సింపతి ఫ్యాక్టర్ పెరుగుతుంది అనేది నగ్న సత్యము. తర్వాత ప్రభుత్వ వైఫల్యాలు, అంతకుముందు ఆ చనిపోయిన నాయకుడు చేసిన కార్యక్రమాలు, టీఆర్ఎస్ రాష్ట్రంలో 10 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు ఒక వేదికగా నిలబడి ఈ సింపతి ఫ్యాక్టరు తర్వాత సానుభూతి నడుస్తుంది. దాని తర్వాత ఇక్కడ.
Audio Jungle.